Viksit Bharat Sankalp యాత్రలో భాగంగా హన్మకొండ జిల్లా హసన్‌పర్తి మండలం బైరాన్పల్లి గ్రామానికి సంక్షేమ పథకాలపై ఏర్పాటు చేసిన ప్రచార వాహనం చేరుకుంది. ప్రచార రథం వద్దకు గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో వచ్చి సంక్షేమ పథకాలపై ఏర్పాటు చేసిన ప్రదర్శనను తిలకించారు. పథకాల ద్వారా ఎలా లబ్ధి పొందాలనే అంశాలపై అధికారులు వారికి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా బ్యాంక్ అసిస్టెంట్ మేనేజర్ కృష్ణతేజ మాట్లాడుతూ బైరాన్పల్లి గ్రామంలో ప్రజలకు ఆర్థిక అక్షరాస్యతపై అవగాహన కల్పించి వారందరికీ తమ బ్యాంకు ద్వారానే ఆర్థిక లావాదేవీలు నిర్వహిస్తున్నామని చెప్పారు. పలువురు లబ్ధిదారులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను చేపట్టిందని, ఆ పథకాలను వినియోగించుకుని ఆర్థిక లబ్ధి పొందుతున్నామని హర్షం వ్యక్తం చేస్తున్నారు.
స్కీమ్లో అయితే ఇప్పటిదాకా గవర్నమెంట్ స్కీమ్స్ అని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ అనగా PMAPY, SBY, even social security schemes అనగా PMAPY, PMSBY, PMJJBY, ఈ స్కీమ్స్ అన్నిటి గురించి కూడా క్లియర్గా అందరికి అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అండ్ ఈ స్కీమ్స్లో మా బ్యాంక్లోనే బైరాన్పల్లి నుంచే మొత్తం చాలామందికి అందరికీ మేము ఎన్రోల్ చేయడం కూడా జరిగింది. సో ఇంకా ఏమున్నా సరే మేము ఇక్కడ కస్టమర్ సర్వీస్ పాయింట్ కూడా పెట్టాం. సో అక్కడ నుంచి కూడా మేము అందరికీ వీళ్ళందరికీ ఇంకా ఎన్రోల్ చేయడానికి ఇంకా కృషి చేస్తూనే ఉన్నాం.
మేము సీసీ ఓడి తీసుకున్నాము, కంటిన్యూషన్ కట్టుకుంటున్నాము, రెగ్యులర్ వాడుతున్నాము. అలాంటి గవర్నమెంట్ నుండి వచ్చే ఇది కేంద్ర ప్రభుత్వం పెట్టే పథకాలలో చాలా అనుకూలంగా ఉన్నాయి రైతులకు కానీ, ఇప్పుడు మాలాంటి బిజినెస్ చేసేవారికి కానీ, చిన్న చిన్న సన్నకారు రైతులకు కూడా లోన్లు కూడా కానీ అవి బాగున్నాయి. మేము అవి వాటిని ఉపయోగించుకుంటున్నాం, వాడుకుంటున్నాం, లబ్ధి పొందుతున్నాం.
పిఎం కిసాన్ కింద 6,000 పడతాయి. 3 విడతలుగా 2-2 వేలు మాకు పంటకు.